డిసెంబర్ 1న సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరగబోయే మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని జాతీయ మాలల ఐక్యవేదిక ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దోమర్ల నిరంజన్ తెలిపారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ కార్యాలయ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మాలల సంఖ్యను గత 30 ఏళ్లుగా తక్కువగా ఉన్నారని చిత్రీకరిస్తూ వారి సంఖ్యను తక్కువగా చూపిస్తూ మాదిగ దండోర నేతలు అబద్ధపు ప్రచారాలు కొనసాగిస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికే తెలంగాణలో 30 లక్షల దాకా అంతకు పైచీలకు మాలల జనాభా ఉందని ఆయన పేర్కొన్నారు. ఆర్టికల్ 342 ప్రకారం ఒక కులంలో వర్గీకరణ చేపట్టే హక్కు కేవలం రాజ్యాంగబద్ధంగా పార్లమెంటరీ వ్యవస్థకు మాత్రమే ఉందని, అది కోర్టులకు లేదని ఆయన చెప్పారు.
నగర్ జిల్లా కేంద్రంలో ఒక మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా అసలుకు డిసెంబర్ 1న సింహగర్జన సభను, మాలల సింహగర్జన సభను అసలుకి ఎందుకు గురించి నిర్వహిస్తున్నాం మనం అనేటటువంటి విషయాలను మీడియా దృష్టికి తీసుకురావడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా సోదరులు గత 30 సంవత్సరాలుగా 30 సంవత్సరాల నుండి జనాభా విషయాన్ని పదే పదే అబద్ధాలతో జనాభాలో ఎస్సీ జనాభాలో 12% మేం మాత్రమే ఉన్నాం, మిగతా 5% మంది మాత్రమే మాలలు ఉన్నారని చెప్పి ఒక గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది మొదటి కారణం. రెండవది, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఇవన్నీ కూడా లబ్ధి పొందినటువంటి వాళ్ళందరూ కూడా మాలలే అనేటటువంటిది చెబుతూ మాలలు మమ్మలను దోచుక తిన్నారు, అదేవిధంగా మమ్మల్ని దొబ్బి తింటున్నారు అన్నటువంటి ఒక అసత్య ప్రచారం అనేది చేయడం జరుగుతుంది. ఈయన వర్గీకరణ కసంలో ప్రకటన చేయడం జరిగింది. నీకు ఓటు వేయలంగా బహిరంగంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు అని బీజేపీకి ఓటు వేయాలని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఏ విధంగా ఆయన అడుగుతున్నాడు, ఏ విధంగా ముఖ్యమంత్రి చేస్తాని హామీస్తున్నాడో చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ బోగస్ ప్రచారం, గ్లోబల్ ప్రచారం చేస్తున్నటువంటి విధానాన్ని చూసి వివిధ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు కూడా మాలలను దూరంగా చూస్తూ తక్కువ జనాభా చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా తమ పద్ధతి మార్చుకోవాలని చెప్పి ఈ వేదిక ద్వారా వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో పార్టీలో కూడా సరి అయినటువంటి ప్రాధాన్యత మాలలకు కూడా ఇవ్వాలని, రేవంత్ రెడ్డి ముఖ్యంగా తప్పకుండా వర్గీకరణ విషయం లోపల పునరాలోచించుకోవాలి. లేనట్టయితే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ జీరోకి వెళ్ళిపోతుంది. మాకు ఒక ఓటు బ్యాంక్ అనేది ఉంటుంది, అంటే స్థిరంగా ఉండేటటువంటి ఓటు బ్యాంక్ అనేది మళ్ళీ ఎక్కడంటే అక్కడ మళ్ళేటటువంటి ఓటు బ్యాంక్ ఉంటుంది. మాలలు ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్కు సంస్థాగతంగా ఓటు బ్యాంక్ ఉన్నారు. కాబట్టి అధిష్టానం కూడా రేవంత్ రెడ్డికి సూచనలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ వెంబడి ఉండేటటువంటి మాలలను తక్కువ చూపు చూడొద్దని చెప్పి వర్గీకరణ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు తప్పకుండా పునరాలోచించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే క్రమం లోపల రిజర్వేషన్ శాతాన్ని ఇప్పుడున్నటువంటి 15% కాకుండా 20%కి పెంచాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ఎన్నో విషయాలు, ముఖ్యంగా వర్గీకరణ చేయాలంటే ఆర్టికల్ 341 ప్రకారము సుప్రీంకోర్టుకు ఎలాంటి హక్కు లేదు. కేవలము దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల లోపల సగం రాష్ట్రాలు వాళ్ళు తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వాన్ని పంపిస్తే కేంద్ర ప్రభుత్వము వాటిని లోకసభలో రాజ్యసభలో చర్చించి మెజార్టీ చూసుకొని మాత్రమే వర్గీకరణ అంశాన్ని చేయడానికి సుప్రీంకోర్టు కూడా లేదు హక్కు, కేవలం పార్లమెంటుకే ఉంది. అందుగురించే ఈరోజు పార్లమెంట్లో ఈ విధంగా బ్లాక్ బాల్ రాజకీయాలకు తలొగ్గితే రాజ్యాంగాన్ని మార్చేటటువంటి ప్రమాదం ఉంది. మేము కేవలము వర్గీకరణ విషయం లోపల రాజ్యాంగంలో ఉన్నటువంటి వాటినే మీరు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం, దాని ప్రకారం చేయాలని డిమాండ్ చేస్తూనే ఉన్నాం. ఈ విధంగా ఏది ఏమైనా వివేక్ గారి నాయకత్వంలో, నాగరాజు గారి నాయకత్వంలో ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు, వీరు ఈ యొక్క సమావేశం అంతా కూడా వారి నాయకత్వంలో జరుగుతుంది. ఈ జిల్లా ప్రజలకు, ఉద్యోగస్తులకు, మహిళలకు, యువకులకు, విద్యార్థులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, డిసెంబర్ 1 సభను పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం.
Audio Jungle.